పిల్లలకు పౌష్టికాహార సరఫరాలో భాగంగా ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల దగ్గర కోడిగుడ్లు, ఇతర పోషకాహార పదార్థాలను సరఫరా చేస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వం సరఫరా చేసిన కోడిగుడ్లను పిల్లలకు ఉడికించి పెడదామని చూసేసరికి ఓ గుడ్డులో కోడిపిల్ల కనిపించింది. దాంతో అందరూ షాక్ అయ్యారు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని కోరుట్ల పట్టణం రదాల పంపు గ్రామానికి చెందిన ఆకుల మన్విత అనే చిన్నారికి స్థానిక అంగన్వాడీ టీచర్ కోడిగుడ్డును అందజేసింది. కాగా ఆదివారం చిన్నారికి కోడిగుడ్డును అందించేందుకు ఉడకబెట్టే క్రమంలో ఓ గుడ్డు బరువు తక్కువగా ఉండి తేడాగా ఉన్నట్టు గమనించారు. వెంటనే గుడ్డుపై పెంకు తొలిచి చూడగా లోపల కోడిపిల్ల కదులుతూ కనిపించింది. దీంతో మన్విత తల్లిదండ్రులు ఆశ్చర్యానికి గురై విషయం స్థానికులకు చెప్పారు. పిల్లగా మారిన గుడ్డును వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కోడిగుడ్డు దుర్వాసన రావడం, గుడ్డు పిల్లలుగా మారిపోతుండటంతో గుడ్లు తినడానికి భయపడుతున్నారు. నాణ్యత లేని గుడ్ల సరఫరా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నారులు, గర్భిణీల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నాణ్యమైన ఆహారాన్ని అందించాలని కోరుతున్నారు. ఈ వ్యవహారంపై అధికారులు విచారణ చేపట్టారు.